హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మనం ఒక చిన్న లెసన్ గురించి మనం తెలుసుకుందాం. గరికపాటి గారు అనగా ప్రవచన కిరీటి గారు ఏదో చెప్తున్నారు, కాసేపు వినండి.
భూమండలం మీద జీవం భూమండలంలో పుట్టలేదు, ఖగోళం నుంచి వచ్చింది అని ఈనాడు పత్రికలో వ్యాసంలో వచ్చింది నాలుగు రోజుల క్రితం. నేను ఎంత ఆశ్చర్యపడ్డానో, మన పూర్వులకి భక్తిగా నమస్కారం చేసుకున్నాను కూడా ఆ వేళ. ఈ మొత్తం ఏ గోళంలో ఏ జీవం ఉన్నా వేరే గోళం నుంచే వచ్చిందనే విషయం మన పురాణాల్లో ఉంది చాలా స్పష్టంగా. భూమి మీద జీవం భూమి మీద రాలేదు, నీరనేది భూమి మీద రాలేదు. వేరే గోళాల నుంచి కొన్ని తునకలు వచ్చి భూమి మీద పడ్డాయి. అందులో కొన్ని తునకల్లో గడ్డకట్టిన నీరు ఉంది. ఆ నీటి వల్ల భూమి మీద జీవు పుట్టింది అని వేదంలోనూ పురాణాల్లో కూడా చెప్పారు. ఆ విషయాన్నే నాసా వాళ్ళు నిరూపించారు. మనకి నాసా వాళ్ళు నిరూపిస్తే నారాయణమూర్తి చెప్పినట్లు లెక్క. భూమి మీద జీవం లేదు, కొన్ని కోట్ల ఏళ్ల క్రితం పై గోళాల నుంచి జీవం ఇక్కడికి వచ్చింది. ఈ పై గోళాల నుంచి ముక్కలు విడిపడడం ఉందే, అదే సరిగ్గా తారాశశాంకం కథ.
అయా గరికపాటి గారు, భూమి మీద నీరు ఎలా వచ్చిందో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఒక పత్రిక ఏర్పడి దానిలో వచ్చే కాలాలు అనగా వ్యాఖ్యానాలు రాస్తే చదువుకొని ఓహో భూమి మీద నీరు ఎలా వచ్చిందా అని గ్రహించి మీరు పురాణాలు వెళ్ళిపోయారా? పురాణాలు రాయబడకముందు, భాషలు ఏర్పడకముందు లిఖితపూర్వకంగా భూమి మీద నీరు ఎలా వచ్చిందో బైబిల్లో రాయబడింది సార్. బైబిల్ అనే పదం ఈ థర్టీన్త్ సెంచరీ లేదా సిక్స్టీన్త్ సెంచరీలో వచ్చింది. అంతకుముందు దాన్ని బైబిల్కి మరో పేరు ఏమిటంటే, మన భాషలో చెప్పాలంటే మనుధర్మశాస్త్రము అంటారు. మనుధర్మశాస్త్రంలో ఈ యొక్క నీరు భూమి మీదకి వచ్చిన క్రమం గురించి చెప్తారు. ఒకసారి కాదు, రెండుసార్లు రాయబడి అంట. ఆది కాండం చదువుకోండి సార్, చదువుకుంటే మనం దాన్ని చూడవచ్చు. ఎందుకే నరసింహారావు రావు తీసి పక్కన పడేస్తే నరసింహ అనే పేరు ఎలా వచ్చిందో సమాజానికి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, అడగండి రాయన్ని.
ఏమే ఆయన అడగండి, ఆయనకి ఆ పేరు ఎలా వచ్చిందో ఒకసారి సమాజానికి చెప్పమానండి. నేను ఆల్రెడీ నరసింహ అనే పేరు ఎలా వచ్చిందో చెప్పాను. ఆ నరసింహ అనే పేరు కూడా మా నాన్న పేరు అని చెప్పాను. మా నాన్న పేరు బైబిల్లో ఉందని ఆల్రెడీ చెప్పాను నేను. ఏమే పర్లేదు, చూసే పది మంది అయినా పదిహేను మంది అయినా వీడియోలో చూసే పది మంది ఇరవై మంది కంటే ఎక్కువ చూడరు అనుకో. వాళ్ళల్లో ఎవడైనా ఉంటే ఆయనకి చేరవేంటే దమ్ముంటే ఆయనకు ఆ పేరు ఎలా వచ్చిందో చెప్తున్నాను. నరసింహ అనే పేరు ఎలా వచ్చిందో, దమ్ము కాదులే, దమ్ము అంటే ధైర్యం తెలియ సంబంధించింది కాబట్టి జ్ఞానం కనుక ఆయనకు ఉంటే, ఆయనకు నిజంగా జ్ఞానం ఉంటే, జ్ఞానం అది ప్రవచన కిరీటి కదా. ఆయనకు మన ఈ మధ్య బహుమతి కూడా ఇచ్చారు. ఏమే బహుమతులు ఎందుకు ఇస్తారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. కానీ సరే ఒకసారి ఆయన కనుక్కోండి, కనుక్కుంటే ఎలా వచ్చిందో చెప్తాడు. సరే, ఆదికాండం రెండో అధ్యాయంలో ఈ యొక్క భూమి మీదకి నీరు ఎలా వచ్చిందో రాయబడి ఉంటుంది, చదవండి. రెండవ అధ్యాయం నాలుగో వచనం నుంచి మనం చదువుకుంటే, దేవుడైన యెహోవా భూమిని ఆకాశంలో చేసిన దినమందు భూమి ఆకాశంలో సృష్టించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఎలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వానరులు వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. మళ్ళీ చెప్తున్నాను, దేవుడైన యెహోవా భూమి చేసిన తర్వాత అది మట్టి ఉంది, దాని మీద నీరు లేదు. ఆయన చేసిన ఉత్పత్తి క్రమంలో పొలములో నీరు, పొలములో మనం ఒకవేళ పొలం వేయాలనుకోండి, అక్కడ పొలం లేదు, కానీ మన మాటల సందర్భంలో ఏమంటారంటే ఆ పొలంలో నీరు లేనప్పుడు దేవుడు ఏం చేశాడంటే పొలంలో వేసినటువంటి ఆ యొక్క సీడ్ బయటికి రావాలనుకుంటే అప్పుడు దేవుడు ఏం చేశాడంటే భూమిలో నుంచి ఆ యొక్క ఆవిరిని పైకి తీసుకుని రావడం వలన ఆ యొక్క నీరు అనేది బయటకు వచ్చిందని చెప్తున్నాడు. నేల అంతటిని తడిపాను ఆవిరి. ఇది మొదటి విషయం. రెండో విషయంలో ఆదికాండం ఏడో అధ్యాయంలో దేవుడు తన యొక్క ఆజ్ఞను ఇచ్చిన తర్వాత నరుడు ఆ ఆజ్ఞ నుండి తప్పిపోతాడు. దానినే కర్మఫలం అంటాం. అర్థ అర్థమైందా పద్మశ్రీ గారు? కర్మఫలం ఇక్కడే ఉంటుంది. కర్మఫలం బైబిల్లోనే ఉంటుంది, ఎక్కడ కనపడదు నీకు. నీవే నువ్వు పురాణాలు చూసుకున్నా కూడా ఒకే ఒక్క సెంటెన్స్తో నీ పురాణాలు ఎవడు రాసినట్టు కూడా చెప్పగలను నేను, ఒకే ఒక్క లైన్. ఓకే, సరే. ఈ పురాణాల ప్రకారం చూసుకున్నప్పటికి కూడా ఈ పురాణాలలో ఈ సబ్జెక్ట్ ఉండదు. కర్మఫలం ఎలా వచ్చిందంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను మనిషి మీరటం వలన కర్మఫలం అనేది వచ్చింది. అక్కడి నుంచే ఏ పనైనా సరే కర్మ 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 అనే కర్మ అంటే క్రియ, దాని నుంచే వచ్చింది. కాబట్టి ప్రవచన కిరీటి గారు, మనం ఎక్కడో న్యూస్లో చదివేటువంటి మాటలు కాకుండా దానిని నీకు తెలిసినా తెలియకపోయినా పురాణాలకు ఒకటే ఆపాదించి జనాల్ని మోసం చేసే మాటలు చెప్పమాకండి, తప్పది. ఎన్నిసార్లు మీరు పురాణాలలో ఈ యొక్క నీరు వచ్చిన క్రమం చెప్పుంటారు సార్? ఒకసారి మళ్ళీ సమాధానం చెప్పండి, మంచిది. చూడండి సార్, రెండోసారి ఏమవుతుందంటే కర్మఫలం వచ్చిన తర్వాత మానవుడు భూమి మీద విస్తరణ ఆరంభించిన తర్వాత వాడు అనేకమైన తప్పులు చేస్తాడు. ఈ తప్పుల వలన దేవుడు ఈ పాపం అధికమైపోయింది, ఈ అధికమవ్వడం వలన ఈ భూమి భారం ఎక్కువైపోతుందని మానవుడు మొత్తం అంటే నాసికారంధ్రములలో జీవవాయువు కలిగిన ప్రతిదాన్ని దేవుడు చంపేయడానికి రెడీ అయిపోతాడు. అక్కడ రాయబడిన మాట చెప్తున్నాం. ఆదికాండం ఏడో అధ్యాయంలో ఈ నీరు వచ్చిన క్రమం ఉంటుంది. మీరేం చెప్పారంటే, ఈనాడులో ఒక వ్యాసం చూశాను, ఆకాశం నుంచి తునకలు, మాంసం ముద్దలే ఏంటి, లేదా మీరు తినే ఏమన్నా తునకలు ఏమైనా ఉన్నాయా? ఏ తునకలు వచ్చి పడితే నీరు వచ్చింది సార్? చెప్పడానికి కూడా బ్రెయిన్ ఉండాలి, జ్ఞానం ఉండాలి. మనం చెప్పే మాటలు ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నారన్న ఆలోచన కూడా మర్చిపోతారా సార్ మీరు? ఎంత సోయి లేకున్నట్టుంటారు మీరు. సరే చూడండి సార్, ఏడవ అధ్యాయం అంటే ఆదికాండం ఏడవ అధ్యాయంలో ఈ దేవుడు అంటాడు, రాయబడిన మాట, నోవాహు వయసు యొక్క ఆరునూరవ సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున, ఆయన వయసు కలుపుకొని నెలలు వస్తాయి అన్నమాట. దినమున మహాగాధ జలముల ఓటలన్నీ ఆ దినమందే విడబడెను, విప్పబడ్డాయి. ఆకాశపు తూములు విప్పబడెను. ఆకాశపు తూములు, ఆకాశం అంటే ఏంటి సార్? ఇప్పుడు మీరు చెప్పాలి, ఏ తుణుకులు వచ్చి పడ్డాయి అని. దేవుడు చేసినప్పుడు నీరు సరిపోయినంత మానవుడికి ఉన్నది అని అర్థం. భూమి సృష్టి చేసినప్పుడు, సృష్టి చేసిన తర్వాత మానవుడు చేయవద్దన్న పని చేశాడు కాబట్టి, వాడు ఆజ్ఞని మితిమీరాడు కాబట్టి అది కర్మఫలమైంది. ఆ కర్మఫలం వలన మానవుడు చేసినటువంటిది తప్పులు మహాపాపాలుగా మారిపోయినాయి కాబట్టి దేవుడు ఈ తన యొక్క చేసిన సృష్టిలో జీవవాయువును కలిగి ఉన్న ప్రతి జీవిని చంపివేయడానికి రెడీగా ఉన్నాడు. చెప్పాడు నోవాహుతో, నువ్వు నీతివంతుడిగా ఉన్నావు ఈ తరంలో, జాగ్రత్తగా నేను చెప్పిన పని చేయి అంటాడు. రైట్? ఎప్పుడైతే నోవాహు యెహోవా చెప్పిన పని చేశాడో అప్పుడు ఆ యొక్క భూమి మీదకి నీరు వచ్చినటువంటి, అనగా జల ప్రళయం వచ్చినటువంటి క్రమాన్ని అక్కడ రాస్తారు. రాసింది ఎవరు? ఎవడి వల్ల కాదు అటువంటి చరిత్ర రాయడం. ఆ చరిత్ర రాయాలంటే దేవుడు అనే యెహోవాయే రాయాలి. అది ఎక్కడ రాస్తారో నేను చూపిస్తాను. ఓకే సార్. కాబట్టి చూడండి సార్, ఒకటి, ఆ దినమందే మహాగాధ అగాధములో ఉన్నటువంటి ఓటలు ఒక ఆ దినమందే విడవబడెను. ఆకాశం వాళ్ళు ఆకాశపు తూములు విప్పబడెను. కాబట్టి ఆకాశములో కూడా నీరుందని మనకు అర్థమవుతుంది. ఆకాశములో నీరుంటే ఆ నీటి మీద ఉన్నవాడిని నారాయణుడు అంటాడు. ఆదికాండం మొదటి అధ్యాయంలో రాయబడి ఉంటుంది, నారాయణ రాసిబడి ఉంటుంది. నీటిపైన చీకటి ఉంది, ఆ చీకటి పైన దేవుని ఆత్మ ఉన్నది అంటాడు.
అర్థమైందా? మనమేమన్నామంటే నీటిని గ్రాంధికంగా తీసుకొని నార అన్నాం. నార అనగంటే జలము. ఆయనడు నీటిపైన ఉన్నవాడిని, ఆసీనుడై ఉన్నవాడు నారాయణుడు. చీకటి అవుతుంది. చీకటి పైన దేవుని ఆత్మ అటు ఇటు కదలాడుచుండెను, అనగా అల్లాడుచుండెను అని రాసి ఉంటుంది. అల్లాడుచుండెను అనే పదానికి అర్థము స్వయంగా నేనే ఆ స్వరం విన్నాను. దాన్ని ఏమన్నారంటే ఆ యొక్క చీకటి పైన దేవుని యొక్క ఆత్మ అల్లాడుచుండెను, అనగా అటు ఇటు కదలాడుచుండెను. నారాయణుని పైన నిజమైన దేవుడు సృష్టి చేసిన వాడు ఉన్నాడు అని అర్థం. రైట్? ఇప్పుడు ఆకాశపు తూములు కూడా విప్పబడ్డాయి. మానవుడు చేసినటువంటి అత్యంత నీచమైన పాపాల కోసమై చంపడం కోసం. కాబట్టి మీరు వ్యాసం నుంచి, అంటే వార్తల్లో వచ్చిన వ్యాసం నుంచి పురాణాలు కలిపి, పురాణాల నుంచి నాసా కలిపారు మీరు. ఇది మోసపూరితమైన మాటలు, తప్పు. మీకు పురాణాలు కూడా తెలియదు. మీ కులం ఏంటి సార్? పురాణాలు చదివే హక్కు నీకుందా అసలు? ఉంటే ఏ పురాణంలో ఈ యొక్క జల ప్రళయం గురించి రాశారు, అనగా నీరు ఎక్కడ వచ్చిందో చెప్పాలి. దమ్ముందా? జ్ఞానం ఉందా? ఉంటే సమాజాన్ని చెప్పండి, నేను కూడా వింటాను, ఆ సమాజంలో ఒకను కాబట్టి. ఓకేనా? ప్రవచన కిరీటి గారు, thank you very much. So Bible is the real book. పురాణాలు అనేవి ఈ బైబిల్లో చెప్పబడిన సమాజంలో ఉన్నటువంటి మనుషుల కంటే ఉన్నప్పుడు కూడా లేవు. Thank you.